తీసుకుంటున్నాం. మరి ఇటువంటి సందర్భంలో కూడా ప్రభుత్వం సహకరించి కొంచెం ముందుకొచ్చి మన పనులు చేస్తే బాగుంటుంది. వాస్తవానికి అంటే నేను ఈ ఓల్డ్ సిటీలో మొత్తం తిరుగుతుంటే ఎక్కడ చూసినా కూడా ప్రతి రోడ్డు పది పన్నెండు పదిహేను సంవత్సరాల కింద వేసిందే ఉన్నది. కొత్త రోడ్ అయితే ఎక్కడ కూడా పడ్డటువంటి దాఖలా కనబడతలేదు. ఇక రెండో విషయం, ఎక్కడ మోరీ చూసినా కూడా ముప్పై ఐదు ఏండ్ల కింద మోరీ, నలభై ఏండ్ల కింద మోరీ అని చెప్తున్నారు తప్పితే ఎక్కడ కూడా కొత్తగా వేసినటువంటి డ్రైనేజ్ పైప్ లైన్ కాదు, డ్రైనేజ్ సిస్టమ్ అయితే లేనటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇక్కడ చాలా మంది అన్నతమ్ములు ఉన్నారు. मैं क्या सोचती हूँ, पुराना शहर नया शहर कुछ नहीं होता है, हमारा शहर है, हमारे शहर में हर जगह ఈక్వల్ డెవలప్మెంట్ होना, సరైన సమానమైనటువంటి డెవలప్మెంట్ అంతటా కావాలి. ఏ శివారెడ్డి జరుగు, లొల్లి పెడుతున్నావు, నీదే లొల్లి ఉంది అప్పటి నుంచి. ఇట్లాంటి డెవలప్మెంట్ లేకనే ఇబ్బంది అవుతున్నది చాలా దగ్గరలో. మరి ఇంతకుముందు మొదట ఒక కాలనీకి పోయినాం, పోతే అక్కడ చెప్తున్నారు కొబ్బరికాయలు కొట్టిండ్రు, ఆల్రెడీ డబ్బులు శాంక్షన్ అయినాయి కానీ రోడ్డు వేయలేదు, డబ్బులు శాంక్షన్ అయినాయి కానీ డ్రైనేజ్ పనులు చేయలేదు. మరి ఈ మాటలు అయితే నాకు వినబడతా ఉన్నాయి. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మన గల్లీలలో ఉండే మా అక్క చెల్లెళ్ళు గట్టిగా మాట్లాడతారు, మంచిగా హుషారుగా ఉంటారు, ఎవరు వచ్చినా కూడా వాళ్ళని నిలదీస్తారు. ఏమై సార్ ఇల్లు ఇస్తా అంటే వేయలేదు, ఏమై సార్ రోడ్ వేస్తా అంటే వేయలేదు అంటారు. కానీ ఒక్క మా యువకులే కొద్దిగా డల్ అయినట్టు అనిపిస్తుంది ఈ మధ్య నాకు. మా యువ మిత్రులు ఏంటంటే పట్టించుకుంటలేరు, అంతే కదా, అడుగుతలేరు. ఎందుకంటే మనిషి ఒక రంగు జెండా కప్పుకున్నారు కాబట్టి ఎవరు అడుగుతలేరు, అక్కడ వచ్చింది పరేషాన్. సో నేను జాగృతి నాయకులకు చెప్పేది ఏంటంటే, మనకు జెండాలతో పని లేదు, ప్రజలతో పని, ప్రజల కోసం పనిచేయాలి. ఎక్కడైతే ప్రజలకు సంబంధించినటువంటి అవసరాలు ఉంటే బలంగా పోయి నిలదీద్దాం. మీరందరూ అనుకునేరు అక్క వచ్చింది పోతుంది, ఇవాళ వచ్చిపోయింది, ఇక మళ్ళీ ఈమె యాకత్పురకు ఎప్పుడు వస్తుంది అనుకునేరు. అట్లేం లేదు, యాకత్పురాలో మంచి గట్టి కమిటీ వేస్తాం. మా శైలజా గౌడ్ ఉన్నది, మా ఆశీష్ దుబే ఉన్నాడు, మా అధ్యక్షుడు అన్న హైదరాబాద్ అధ్యక్షుడు మహేందర్ ఉన్నారు, మా అందరి ఆధ్వర్యంలో సాయి సాయి ఉన్నాడు. అందరి ఆధ్వర్యంలో మంచి కమిటీ వేసుకుంటాం. వేసుకొని ప్రజల సమస్యలు ఏమున్నా కూడా వెంటబడి గట్టిగా అడుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొక మాట, నేను కుమ్మర్ గల్లీకి పోయినా, మరి అక్కడ అందరు బీసీ బిడ్డలే ఉన్నారు, అందరూ కుండలు చేసుకునే వృత్తిలో ఉన్న వాళ్ళే ఉన్నారు. చాలా బాధలు చెప్పిండ్రు వాళ్ళకి సంబంధించి. ఆ బాధలన్నీ కూడా నిజంగా మేము బీసీలతోని గత రెండు ఏళ్ళుగా చాలా బలంగా దగ్గరగా ఒక్కొక్క కులంతో కలిసి పనిచేస్తున్నాం. ఎందుకోసం? బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలనే దానికోసం ఒక్కొక్క కమ్యూనిటీతో కలిసి పనిచేస్తున్నాం. ప్రతి కులంలో ఉన్న ఇష్యూలను తీసుకొని పనిచేస్తున్నాం. ఇవాళ కుమ్మర్ గల్లీ పోయినాం కాబట్టి మరి ఏదైతే మట్టి మనకు హైదరాబాద్లో దొరుకుతలేదో